మీరేం చేయండి అంటే మంగుళర్ గారికి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది అంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో తీసుకున్నాం కలెక్టరేట్ నమస్కారం నేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిననేది నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలని నాకు సంతోషమయ్యా నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ గౌడ్ చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొనే తిరుపతయ్య తిరుగుతాయి ఆ లింగాల మా సర్పంచ్ మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగనాయకులు ఉద్ద కళాకారుల పింఛని శాత కాకుండా అవుతుంది ముసలి చేత కాడని పదివేలు పింఛి చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉన్నాను కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు నాన్న నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ కాడ తెలుసుకొని స్టేజీ మీద నిలబెట్టి అంత పెద్ద కళ చేసిన ఆయన నా పిల్లమ్మ ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా కోట్లాస్ ఇచ్చిండాయా మా ఆరు వందల గజాల సోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ని పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు ఐదు సంవత్సరం మాది నా చేత లేదు షుగర్ బీబీ వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువ మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల గారిలోని అంత కాడి పిల్లలు చాలా పెళ్లింగ్ చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించిండు ఇప్పుడు మంచిగా ఉన్న కొంచెం నా మనిషి పరిస్థితి బాగా లేకుండా అయింది నాకు ఆ కేసు కేసుకు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగితే నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుంటు సార్ నాకు చేపియాలి సార్ నేను తెలియ కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగిన ఎవరు దానికి తిరిగి నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చిన సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేబడ్డ సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ పి మీ దయ సార్ ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కథ ముక్త సంతోషం నేను మోగలేను పన్నెండు మెట్ల కిందరా ఏడికి పోయినా గుర్తింపు వచ్చింది దేశాన్ని గుర్తింపు చేసిన ద్వారా మా సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటాను నా కండ్ ఒకటి నా కండు చూపి మబ్బులాగొస్తూ అర్ధాలు తీస్తే కనిపడతలేదు నాకు డెబ్బై ఏళ్ళు అడిగిపోయింది సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుర్నా ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పిండి చేసిన మంచి నాకు ఉప్ప పేరు అయ్యా తినని మంచి తిననీ అయిపోయింది నా పిల్లలకు నాకేనో ఆ అడవిలో కట్టెలు కొట్టుకొని బతికినని గట్లలో అడవిలా లింగాలు అడగేలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కథను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడి లాగా నిలబడ్డాడయా తెలంగాణకి ఇచ్చిన మానుభావుడు మాయ ఎప్పటికి ఎప్పటికి ఉంటాడైనా ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా